योग क्लास वृक्षासना राइट लेग अप्राइट स्ट्राइट फाइव नंबर्स काउंटिंग वन टू थ्री फोर फाइव डाउन चेंज योर लेग लेफ्ट लेग स्टार्ट అలాగే ఉండండి వన్ యూ త్రీ ఫోర్ ఫైవ్ స్టార్ ధను రాసిన అప్ అప్ ఫైవ్ నెంబర్స్ కౌంటింగ్ ఎవరి లైన్ వాళ్ళు కరెక్ట్గా ఉండాలి వన్ చూ త్రీ ఫైవ్ అంటే క్యాచర్ ల్యాగ్స్ అండ్ సీ బ్యాంక్ వెనక్కి బాగా బెల్ అయ్యి చూడాలి టూ అలాగే ఉన్నట్టు ఫైవ్ నెంబర్స్ కౌంటింగ్ వన్ టూ త్రీ ఫోర్ అలాగే ఉండాలి గుడ్ బింగ్ అండ్ ఫైవ్ రిలాక్స్ నా కో చక్రాసిన స్లోలి అప్ ఎవరికి వాళ్ళు ట్రై చేయండి వెరీ గుడ్ ట్రై చక్రాసనా వన్ త్రీ ఫోర్ ఫైవ్ స్లోలీ డౌన్ అలాగే డౌన్ అవ్వండి ఎక్కడ మెలికి తిరగకూడదు లెగ్స్ స్ట్రై నా గో ఏకపాద శీర్షాస్ క్యాచ్ యువర్ రైట్ లెగ్ ఫ్రమ్ టూ హ్యాండ్స్ ఓకే నాప్ ఆన్ షోల్డర్ తల మీద నుంచి వెనక్కి వెళ్ళి షోల్డర్ మీద పెట్టేటట్టు చూడండి కమాన్ గుడ్ Come on, look. Good. This girl doing very good like this. Take come, uh, come on, do try. Very good. With the discipline. Good. Change your leg. Keep on shoulder. Come on. Do try. Hands join. chest like left in. Like that. Hands join. Good. Voice. कमा स्लोलीउन लू नव योग फार्मेस फ्रम विद्याहार स्कूल स्टार्ट फस्ट वृक्षासन एंड शास्त्रा वेरी गुड एककाले నెక్స్ట్ త్రీ చక్రాన్ స్టార్ట్ బెండ్ చక్కగా అందరు ఎవరి Good, hey, good, good, just record, just and next, just just Very good, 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 good,